అది ఎందుకు వస్తుందని చెప్పేసి ఆలోచిస్తే మేము ఈ మధ్యన కూడా మాకు జిల్లా కమిటీ కూడా ఉంది దీనికి, ప్లస్ మొన్ననే స్టేట్ కమిటీ కూడా ఫామ్ చేశారు. మన కలెక్టర్ ఆఫీస్లో జిల్లా కమిటీ వాళ్ళు కూడా మేము ఒక విన్నవించడం జరిగింది. అంటే ఈ రూట్ గురించి ఏదైతే ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుంచి ఈ సాయిబాబా నగర్ మీద వన్ టౌన్ పోలీస్ స్టేషన్ మీద మళ్లించాలని చెప్పేసి మేము, అంటే ఈ రెగ్యులర్ రూట్ ఇంతకు ముందు అది ఎప్పుడో ఒక రోజు ఫ్రైడే వచ్చిందని చెప్పేసి ఆ రూట్ పనిచేయడం జరిగింది. అంటే దీనివల్ల అంటే మేము ఆ రూట్లో పోతే మాకేదో విజయం సాధించినట్లు, లేకుంటే ఆ రూట్లో పోకపోతే మేము అపజయం కావాలన్నట్టు కూడా మేము ఎప్పుడు ఫీల్ కావట్లేదు. ఎందుకంటే దాని నుంచి ఇబ్బంది ఏమైతుందంటే ఎస్కేడి కాలనీ డైవర్ట్ చేయడం వల్ల అక్కడ ఉండే వైర్స్ అన్ని కట్ చేయాల్సి వస్తుంది, అక్కడ ఉండే ట్రీస్ అన్ని కట్ చేయాల్సి వస్తుంది, అదే కాకుండా అక్కడ నర్సింగ్ హోమ్ మీద నుంచి పోవాల్సి వస్తుంది. నర్సింగ్ హోమ్ డాక్టర్స్ కూడా చాలా మంది కూడా మాకు విజ్ఞప్తి చేశారు, సార్ దయచేసి ఇక్కడ రూట్ కూడా చెప్పండి కొద్దిగా, మీరు కూడా మాట్లాడండి. చాలా మంది టీఈ కూడా ఇంతకుముందు పనిచేసే వాళ్ళు కూడా మాతో చెప్పడం జరిగింది, సార్ ఎస్కేడి కాలనీ నుంచి పోతగిన చాలా ప్రాబ్లం అవుతుంది, మేము అన్ని వైర్ కట్ చేయాలా, దాని నుంచి 3-4 అవర్స్ కట్ చేయడం వల్ల ఈ ప్రొసెషన్ కూడా చాలా లేట్ అవుతుంది. అదే ఇది మెయిన్ రోడ్ లో పోతే 2-3 అవర్స్ ఇంకా మాకు కలిసి వస్తుంది ఇంకా. కనుక మేము ఈ కోసం చెప్పడం లేదు, కొంచెం మీరు కూడా దీని మీద దృష్టి పెట్టుకోండి, పెద్దగా ఆలోచించి ఈ యొక్క, ఎందుకంటే లాస్ట్ టైం కూడా డిపార్ట్మెంట్ అనౌన్స్ చేసింది ఆ రూట్ లోనే పోవాలని చెప్పేసి చెప్పారు. దాన్ని మేము కూడా అంత సంతోషించాం. మరి ఇమ్మీడియట్ గా ఆ రోజు నైట్ నైట్ లేదు అక్కడ పోవడానికి వీలు లేదని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కనుక దీని యొక్క బ్రాడ్ మైండెడ్ తో, ఎందుకంటే ప్రజలకు ఇబ్బంది కలగకుండా మీరు కొద్దిగా ఆలోచిస్తే బాగుంటుందని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి.
జై శ్రీరామ్.
అంటే ఈ యొక్క అక్కడ మా టెంట్ వేయడం వల్ల వచ్చేటటువంటి విగ్రహాన్ని కోఆర్డినేషన్ చేసుకోవడానికి కానీ ఏదైనా సూచనలు ఇవ్వడానికి కానీ చెప్పడానికి కూడా బాగుంటది. మనం అనేక మైకులు ఏర్పాటు చేసాం. ఆ మైకులు ఇంకొంచెం ముందు వరకు కూడా తీసుకోవాలి. 2 వరకు కూడా పెట్టినట్లయితే మనం అక్కడి నుంచి ఏదైనా విషయం చెప్పినట్లు వెనక ఉన్నటువంటి మండప నిర్వాహకులు ర్యాలీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వినిపిస్తారు కాబట్టి ఈజీగా మొబిలైజేషన్ అవకాశం ఉంటుంది. ఏదైనా సంఘటన జరిగినా మనం అక్కడ కోఆర్డినేషన్ చేసే విధంగా ఉంటుంది కాబట్టి దాని మీద కొంచెం దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాం. ఇక రెండవది వచ్చేసి మనం మీ అందరు కూడా మరొకసారి మిమ్మల్ని తెలిపేది అంటే ఉత్సవ సమితి అనేటటువంటి టౌన్ ఏమన్నారంటే నగరంలో ఉన్నటువంటి ఉత్సవ సమితితో మేము కోఆర్డినేషన్ చేస్తూ ఉంటాం. మీరు డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ రండి ఆన్లైన్ లో చేసుకోండి అంటే మా దగ్గర రారు, ఆన్లైన్ కాదు ఎక్కడికి పోరు, లాస్ట్ సంఖ్య కూడా తెలియదు. అది లాస్ట్ టైం కూడా మేము ట్రై చేసాం. మీరు ఎందుకంటే మేము చూసుకున్న తర్వాత మేమే ఒక కంప్యూటర్ పెట్టి మేమే ఎంటర్ చేయడానికి ప్రయత్నం చేసాం. సర్వర్ లేదనో లేదంటే సిగ్నల్ లేదనో ఏదో ఒకటి ప్రాబ్లం అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఆ యొక్క మండపం యొక్క ఇన్ఫర్మేషన్ రాకుండా పోతుంది. మీరు గతంలో ఈ విధంగా జరిగింది, 2-3 రోజులు హడావుడి తర్వాత మేము వెళ్ళి ఇన్ఫర్మేషన్ తీసుకురావాల్సి వచ్చింది. కాబట్టి ఇటువంటి ఏంటంటే మేము ఎంటర్ చేస్తాం, మా దగ్గర కంప్యూటర్ ఉన్న అవసరం ల్యాప్టాప్ పెట్టి ఎవరైతే సభ నిర్వాహ మండప నిర్వాహకులు మా పరిషత్ ఆఫీస్ వస్తారు, వాళ్ళ దగ్గర అన్ని డీటెయిల్స్ తీసుకుంటాం, అదే డీటెయిల్స్ మేము ఎంటర్ చేస్తాం.
మళ్ళా వాళ్ళని ఎంట్రీ చేయమన్నారు అనుకోండి, వాళ్ళు చేయరు, మాకు చేయరు. లాస్ట్ మన సంఖ్య కూడా తెలియదు, ఎక్కడ ఎన్ని కూర్చునే విషయంలో చాలా కన్ఫ్యూజన్ అయిపోతుంది. లాస్ట్ టైం జరిగింది ప్రాక్టికల్ ఇది.
ఎంట్రీ ఇప్పుడు మీరే ఎంట్రీ చేసినా ఇప్పుడు కన్సర్న్డ్ అప్లికెంట్ కి అతని మొబైల్ నంబర్ పెట్టాలి. మొబైల్ నంబర్ పెడితే అతని ఫోన్ కే ఓటీపీ వస్తుంది. అప్పుడే ఆ కన్సర్న్డ్ అప్లికేషన్ ని ఫిల్ చేయగలరు. అలా మీరు ఏదైనా ఒకవేళ ఆ అప్లికెంట్ ని మీ దగ్గరే పెట్టుకొని ఫిల్ చేయగలిగితే మీకు ఆ మొబైల్ నంబర్ కి ఓటీపీ వచ్చి ఫాస్ట్ గా ఫిల్ చేయగలరు. సిస్టమ్ అలా ఉంది. దానికి తగ్గట్టు మీరు ఎలా చేస్తారో ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు.
మేడం, మేము వచ్చేటట్టు నిర్వాహకులు కూడా అదే చెబుతాం. ఒకవేళ కాదని పక్షంలో మాన్యువల్ ఉంటుంది కదా, మా దగ్గర ఆల్రెడీ ఒక్కొక్క సభా మండప నిర్వాహకులు 10 మంది పేర్లు ఫోన్ నంబర్లు తీసుకుంటాం. ఆ యొక్క ఒక కాపీ స్థానిక స్టేషన్ పంపిస్తాం, ఒక కాపీ డిఎస్పీ గారికి ఇస్తాం, ఒక కాపీ మా దగ్గర ఉంటాం. ఈ మధ్య కమిషనర్ గారు కూడా చెప్పారు, మాకు కూడా కాపీ పంపిస్తే జిరాక్సెస్ ఇవ్వండి, మాకేమన్నా అక్కడ చేసినటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే మేము కూడా చర్య తీసుకుంటాం అన్నారు.
ఓకే, మీరు నా ప్రీవియస్ ఇష్యూస్ చెప్తున్నారు. ఈసారి మేబీ సర్వర్ బెటర్ చేసి ఉండొచ్చు కదా. ఒకసారి ట్రై చేయండి, అప్లై చేసి ట్రై చేయండి. మీ దగ్గరికే అప్లికేషన్ చేసి మీరే ఫిల్ చేయొచ్చు. బట్ అయితే మొబైల్ నంబర్ కి ఓటీపీ వస్తుంది. అన్నిటికీ ఒకే మొబైల్ నంబర్ అయితే పెట్టలేరు కదా.
పెట్టలేరు మేడం, మేమైతే ప్రయత్నం చేస్తామంటున్నాం.
దాని గురించి
దాంతో మాకు ఏమైపోతుందంటే సమయం వృధా అవుతుంది, ఇన్ఫర్మేషన్ రాకుండా అవుతుంది అని చెప్పి గత అనుభవంతో మీకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆలోచన చేయండి. ఈనాడు పేపర్లో వచ్చింది.
అంతా ఒకే వెబ్సైట్. ఇప్పుడు మనకి ఏదైనా ఒక all India wide exam application కి కంట్రీ అంతా ఒకే వెబ్సైట్ నే అప్లికేషన్ అనేది జరుగుతుంది. మీరు అది సర్వర్ క్లోజ్ అయిపోతుంది. ఒకవేళ సర్వర్ బిజీగా ఉండి మనం చేయలేని పక్షంలో మీరు ఎలానో అది కలెక్ట్ చేస్తారు, మీ దగ్గర డేటా ఉంటుంది, మాకు ఇస్తారు. కానీ మీరు ఫస్ట్ ఆన్లైన్ లో అప్లై చేయండి. ముందే ప్రిజంప్షన్స్ పెట్టుకోవద్దు.
ఓకే రైట్,
ఒకసారి ట్రై చేసి అప్లై చేయండి.
ఓకే మేడం. తర్వాత వచ్చేసి ఉన్నాం. కానీ ఎట్లా ఉంటుంది, ఇక్కడ మాట్లాడడం ఒక టైప్ ఉంటుంది, అక్కడ వెళ్ళిన తర్వాత ఫ్రెండ్లీ పోలీస్ అనేది మర్చిపోతారు. మేమేదో సంఘ వ్యతిరేక శక్తుల్లాగా దొబ్బడము, లాఠీ చార్జ్ త్వరగా వెళ్ళిపోండి అని చెప్పి మేము భక్తులు గుర్తుపెట్టుకో డిపార్ట్మెంట్ వారికి మేము మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము అక్కడ భక్తులము, మేము మా యొక్క పండుగ జరుపుకుంటే మేము మాకు సెక్యూరిటీ అని మేము అనుకుంటాం. కానీ మీరేం చేస్తారు, మా మీదనే దౌర్జన్యం చేయడానికి, మమ్మల్ని దొబ్బడానికి ఉంటారు ఎవరో 1% 2% తాగినా మీరు చర్య తీసుకుంటే ఎత్తిన వాళ్ళు ఏమో చేయండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఏమైపోతుందంటే అక్కడ ఇందాక పెద్దలు చెప్పారు దేవిశెట్టి గారు, ఏదో వచ్చిన తర్వాత చివరిగా వెళ్ళేటువంటి పాయింట్ ఏది, మన ఓవర్ బ్రిడ్జ్ దగ్గర అక్కడ కాసేపు ఒక పాటను ఒక మంచి నృత్యం చేయాలని కోరుకుంటారు. ఊర్లో అంతా మొత్తం అయిపోయిన తర్వాత అక్కడ ఏం చేస్తారు, కావాలని మీరు ఎవరు ఉంటారంటే స్పెషల్ వాళ్ళు బయట వాళ్ళు వచ్చి పెడతారు. ఆ సిఎల్ పరిచయం ఉండదు, మాకు ఎస్ఎల్ పరిచయం ఉండదు. వాళ్ళకి ఒకటే పని, ఆడ వచ్చిందే తీసుకుపోయి దొబ్బి ముందుకు తీసుకుపోవడం. దానికి ఏమైతుందంటే కొంచెం ఘర్షణ వాతావరణం వస్తుంది. ఆ టైంలో మనం ఎవరి మీద సర్ది చెప్పాలి. కాబట్టి అక్కడ ఎవరైతే మీరు ఆ యొక్క పాయింట్ లో పెట్టగలుగుతారో వాళ్ళకి కొంచెం గైడెన్స్ ఇవ్వండి ఖచ్చితంగా. అక్కడ భక్తులు ఉంటారు, మేము ఉంటాం. అదే మేము ఎక్కడికి పోం, మేము రాత్రి 2 కానీ 3 కానీ మేము అందరూ ఖచ్చితంగా ఉంటాం. భక్తులను చెప్పడం మీరు దృష్టిలో పెట్టుకోవాలి. నిదానంగా ముందుకు పంపించినట్టయితే ఘర్షణ వాతావరణం ఉండదు, సమయం కూడా కలిసి వస్తుందని తెలియజేసుకుంటూ, గత సంవత్సరం రాత్రి ఉంటూ ఉంటూ ఆ కాలేజ్ మన ఎంపీ సర్కిల్లో డీజిల్ ఆపేశారు 10:30 గంటలకి. మేము వెళ్ళాము. అక్కడ ఎవరు డీజిల్ ఆపమన్నారు, ఎందుకు ఆపినారో అర్థం కాదు, ఆపేశారు. గంటన్నర సేపు టైం వృధా అయింది. మళ్ళీ మేము ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది, లోకల్ డిఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. ఒక గంటన్నరతో ఎక్కడ విగ్రహాలు అక్కడ ఆగిపోయినాయి. అందరూ చెప్తున్నారు మేము ఉత్సవాలు సమయం అప్పటికి ఏం ఎటువంటి రిస్ట్రిక్షన్ లేదు, అందరు చక్కగా వెళ్తున్నారు. ఉంటూ ఉంటూ వాటిని ఆపడం వల్ల ఏమైపోయింది, ఒక అయోమయ వాతావరణం. ఎందుకు ఆపినారో తెలుసు. అక్కడ ఉన్న సభ మండప నిర్వాహకులు ఏం చేస్తారు, అందరూ రోడ్డు మీద కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. మళ్ళీ అప్పుడు ఎస్పీ గారు మళ్ళీ వెంటనే ఆపేసి ముందుకు వెళ్ళిపోయినట్టు, అంటే రాత్రి రాత్రి మీరు నిర్ణయం తీసుకోవడం వల్ల అయోమయం లేకపోతే సమయం వేసి అంత రాత్రి కూడా ఎవరు మనం కంట్రోల్ చేయగలుగుతారు? మీరు కూడా ఆలోచన చేసి ఏదైనా ఉంది మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ ఇన్ఫర్మేషన్ సభ ఒక మండపాన్ని దగ్గర మేము తీసుకోబోతాం తెలియజేసుకుంటున్నాం. మాకు మరొకసారి నేను సబ్ కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. మొన్న జరిగినటువంటి జిల్లా ఉత్సవ సమితి మరియు సబ్ కలెక్టర్ గారు, ఎస్పీ గారి మీటింగ్ లో జరిగినటువంటి ఒక నలుగురు వెళ్ళి ఎస్పీ గారితో కలెక్టర్ గారితో ఇచ్చాం. మెమోరాండం సార్ కూడా ఉన్నారు. మాకు ఎట్టి పరిస్థితుల్లో పాత రూటే కావాలి. మీరు రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి మేడం. మేము చెప్తున్నాం, మేము డిపార్ట్మెంట్ వారిని ఏమి అంటలేము. మేము కోరేటటువంటి రోడ్డు న్యాయమా కాదా మీరు ఆలోచన చేసి చెప్పండి. మేము కొత్త రోడ్ అడుగుతలేము. లేదా మేము ఒక రూట్ మ్యాప్ మీకు ఇస్తాం. రేపు ఇంకో డిపార్ట్మెంట్ వచ్చింది, ఆ రూట్ అది ఈ రూట్ అంటారు కదా. మేము ఇప్పుడు మా సమితి తరఫున ఇప్పుడే మాట్లాడుకున్నాం. మా వినాయకుని పోయే రూట్ లో ఒక దర్గా మసీదు లేకుండా మీరే రూట్ ఫిక్స్ చేయండి, పర్మనెంట్ అదే రూట్ లో వెళ్తాం. లేదా కొత్త కొత్త మొన్న దర్గా ఉంటే మసీదులు అయిపోయింది అంటే మేము దానికి కూడా అడ్డుకోవాలన్నా? ఇది ఏం సంస్కృతి నాకు అర్థం. ఇంకోటి, మా యొక్క రూట్ ని ఈ రూట్ లో పోతే ఎవరు అభ్యంతరం చేస్తున్నారు? డిపార్ట్మెంట్ వారా లేకుంటే మాకు సంబంధించిన ముస్లిం సోదరులా? మాకు అర్థం కావడం లేదు. ఏదో ఒకసారి ఫ్రైడే ఉంది వద్దు కదా అని చెప్పి మేము ఒప్పుకున్నాం. పాపానికి ఈరోజు మీరు ఇట్లా రూట్లు తిప్పుతూ పోతే మేము ఎక్కడ ఊరేగింపు చేసుకోవాలి రేపు?
చూడండి, మీరు ఒక మెమోరాండం ఇచ్చారు. దానికి సబ్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఒక డెసిషన్ తీసేసుకున్నారు. పాత రూటే ఉంటుంది, కొత్తగా రూట్ చేంజ్ అనేది ఉండదు అని. ఓకే, మీరు చెప్పారు, మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు, అక్కడ రిక్వెస్ట్ చేస్తున్నారు, కానీ ఇప్పుడైతే డెసిషన్ అనేది తీసుకోవడం జరిగిపోయింది.
మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. లేదు మేడం, మొన్న మాకు సార్ చెప్పారు, వచ్చి ఒకసారి క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇక్కడ ఒక మీటింగ్ చేసి చెప్తా అన్నారు.
పరిశీలించే డెసిషన్ తీసుకున్నా, పరిశీలించే డెసిషన్ తీసుకునే మాకు చెప్పారు, మేము మీకు కన్వే చేస్తున్నాం.
మేడం, మేము మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు చెప్పండి ఈ రూట్ కూడా ఏ రూట్ లో పోవాలో చెప్పేసండి. మీకు ఒకటి చెప్తా మేడం, కైండ్లీ ఇన్ఫర్మేషన్ అందరూ ఉన్నారు కాబట్టి. 1977లో పెద్ద మసీదు నుంచి మా యొక్క దసరా ఉత్సవాలు వెళ్ళేవి, అవి ఆగిపోయాయి.
ఇదే ఉద్దేశంతో గలాట్లు జరిగినాయి, ఆగిపోయాయి. ఈ రోజు వరకు రూట్ ఆ రూట్ లో పోవడానికి లేదు. వాళ్ళైతే రూట్ లో చేసుకుంటారు, మేమైతే పోవడానికి లేదు, అయిపోయింది. మేదర్ మసీద్ దగ్గర ఇట్లే ఒక సంవత్సరం అక్కడి నుంచి వెళ్ళకూడదు, గణేష్ సర్కిల్ నుంచి స్ట్రైట్ గా పూల బజార్లో వచ్చేటట్టు ఊరేగింపుని మీరు వెనక వైపున తిరిగి గౌలిపేట, తర్వాత మరాఠగేరి, తర్వాత శ్రీనివాస ఇరుకు రోడ్లో అట్లా వస్తుంది. అయినా ఒప్పుకున్నాం. 2011లో ఏదైతే మన ఎల్బీ స్ట్రీట్ ఉందో, ఎల్బీ స్ట్రీట్ నుంచి వచ్చేటట్టు విగ్రహాన్ని మన లాస్ట్ 2011 గలాటా జరిగితే అక్కడ కూడా రూట్ ఆపారు. ఇట్లా ఆపుతూ పోతే నువ్వు ఎన్నైనా ఆపుకుంటూ వెళ్ళాలి చెప్పండి. పండుగలు చేసుకోవాలా వద్దా అసలు?
మేము ఇప్పుడు రూట్ ఆపలేదండి, ముందు ఏ రూట్ ఉందో అదే చెప్తున్నాం అంతే. మేము రూట్ ఆపలేదు, మార్చలేదు.
మేడం నేను చెప్తున్నాను, 1977 నుంచి జరిగిన సంఘటనలు మా యొక్క ఆదోని వరకు మేము చెప్తున్నాం.
సరే,
ఇట్లా ఆపుతూ పోతే ఎన్ని రూట్లు ఆపుతారు రాష్ట్రం మీరు?
నీలకంఠ గారు, ఇప్పుడు మీరు మన గతంలో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి, నేను కూడా అక్కడ ఉన్నాను కదా, ఎస్పీ గారు ఉన్నారు. మీరు డెసిషన్ తీసుకున్నారని పోలీస్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. మరొకసారి నేను మళ్ళీ మాట్లాడతాను, మాట్లాడి మీకు ఏం చేయాలో చెప్తాను.
సార్ నేను ఇంకోసారి రిక్వెస్ట్ ఏం చేస్తాను అంటే దీని గురించి రెండు మనకు ఒకటి ఆ యొక్క ఏదైతే అనంత మంగళ సంకుడి దగ్గర నుంచి వస్తే అక్కడ ఉన్న ప్రజలందరూ చూస్తారు. ఆ యొక్క ఎస్టేట్ కానీ లేకపోతే ఎవరు చూస్తారు? అక్కడ కాలనీలు ఉన్నాయి, హాస్పిటల్స్ కూడా మనకి ఇబ్బందే కదా. ఒక్కసారి మీరు ప్రాక్టికల్ ఆలోచన చేయండి సార్, ఎందుకు ఇంత మనకి ఇబ్బంది పెడుతున్నారు చూడండి ఒకసారి.
సరే అండి, ఇప్పుడు మీరు మీ ఆర్గ్యుమెంట్స్ మీరు చేశారు.
లాస్ట్ టైం ఇట్లనే కూర్చున్నప్పుడు ఆల్మోస్ట్ ఓకే అని ఇదే సభ వేదిక మీరు చెప్పారు. మీరంటే అందరు కూడా ఇదే సభ వేదిక సరే పర్మిషన్ ఇచ్చామని చెప్పారు. లైటింగ్ ప్రాబ్లం, కరెంట్, విద్యుత్ అధికారులు కూడా మొత్తం ఎలక్ట్రీషియన్ మొత్తం చేంజ్ చేసి వైర్లైన్ వేసేసారు. మళ్ళా రాత్రి రాత్రి లేదని చెప్పారు.
ఓకే అండి, మీ ఆర్గ్యుమెంట్స్ కన్సిడరేషన్ లో తీసుకున్నాం, నిర్ణయం చెప్తారు లేండి మళ్ళీ.
సార్ మీరు అవసరమైతే ఎస్పీ గారికి మాకు ఇంకో సమావేశం ఏర్పాటు చేయండి, పెద్దలందరూ కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేస్తాం, కన్విన్స్ చేస్తున్న ప్రయత్నం చేస్తాం. లేకపోతే మాకు నిజం చెప్తున్నాం సార్, అది ఏమంటారు కదా, మాకు ఎట్లా అంటే అక్కడ ఉన్నటువంటి మండపం దగ్గర కూడా మమ్మల్ని తిడతారు. ఇంకా చెప్పాలంటే మీరు మన గవర్నమెంట్ వచ్చింది మనది ఉంది అంత ఇప్పుడు కూడా మీరు చేసుకోకపోతే ఎట్లా అంటారు.
ఓకే సరే, రోడ్డుది రూట్ది ఆల్రెడీ రైజ్ చేశారు, ఇంకా అది కాకుండా మాట్లాడారు.
రైట్ సార్. తర్వాత వచ్చేసి సార్ ముఖ్యంగా త్వరగా ప్రారంభం చేద్దాం డిఎస్పీ గారు చెప్పారు. మాకు కూడా మనం చాలా త్వరగా ప్రారంభం చేయాలంటే ఇక్కడ టెక్నికల్ ప్రాబ్లం ఏమొస్తుందంటే అక్కడ ఉన్నటువంటి అన్ని విగ్రహాలన్నీ పెద్దవే సార్. పెద్దవైన తర్వాత ఒక్కొక్క క్రేన్ ఒక్కొక్క విగ్రహాన్ని లిఫ్ట్ చేసి ఆ లారీలోనో సంబంధించిన ట్రాక్టర్లు పెట్టడానికి టైం పడుతుంది. ఇంకోటి పూజలు చేస్తారు, ఉదయం పూట యాక్షన్లు ఉంటాయి, తర్వాత కలశాలు ఇవన్నీ కూడా కొన్ని సాంప్రదాయబద్ధంగా జరిగేటువంటి కార్యక్రమం ఉంటాయి. దానికే లేట్ అవుతుంది తప్ప అంతకుముందు ఏం లేదు. మేము కూడా ప్రతి మండపం దగ్గర కూడా వెళ్ళేసి వస్తాం. ఖచ్చితంగా త్వరగా మనం ఊరేగింపు ప్రారంభించుకోవాలి. ముఖ్యంగా కాలేజీ దగ్గర ఉన్న వాళ్ళు మేము అందరూ చెప్తాం, అయ్యా మీరు మంచి విగ్రహాలు పెడుతున్నారు, పెద్ద పెద్ద మంచి డీజేలు పెడతారు, మీరు ఎంత త్వరగా ఊర్లో వస్తే అంత ఊర్లో ప్రజలు కూడా చూస్తారు. మీరు రాత్రి 10లో 11కి వస్తే అప్పుడు రోడ్ల మీద ఎవరు ఉన్నారని చెప్పేటువంటి కూడా మేము అవేర్నెస్ చేస్తా ఉన్నాం సార్. ఖచ్చితంగా వాటిని కూడా త్వరగా ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా మీరు చివరిగా ఈ ఊరేగింపు జరిగేటటువంటి సందర్భంలో కెనాల్ దగ్గర లైటింగ్ కొంచెం తక్కువ ఉంటుంది. ఇంకొక ఈసారి ఒక 2 క్రేన్లు ఎక్కువ పెంచినట్లయితే త్వరగా అవుతుందని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. చివరిగా మీరు కర్నూలులో నిమజ్జనం గమనించినట్లయితే కెనాల్లోనే ఒక ఏమంటారు ఒక వంతెనలాగా ఏర్పాటు చేశారు సార్. కెనాల్లోనే మన వినాయక ఘాట్ దగ్గర ఒక కెనాల్ ఒకటి వంతెన ఏర్పాటు చేసి మధ్యలో ఒక పిల్లర్తో ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారు మధ్యలో. అక్కడ అవసరం చిన్న చిన్న విగ్రహాలు లోపల తీసుకుని నిమజ్జనం ఈజీగా చేయొచ్చు. మనం కర్నూలులో చూస్తే మీకు అర్థమవుతుంది కాబట్టి అటువంటిది ఈసారి లేకపోయినా నీళ్లు తగ్గిన తర్వాత అటువంటి కన్స్ట్రక్షన్ చేస్తే బాగుంటుంది అని చెప్పి మా అభిప్రాయం. గణేష్ మహారాజ్ ఇదే.
నాది ఒకటే క్వశ్చన్ అండి. ఆదోనిలో ఉండే రోడ్లు ప్రభుత్వానికి సంబంధించినవా, ప్రైవేట్కి సంబంధించినవా, లేకపోతే మీ డిపార్ట్మెంట్కి సంబంధించినవా, ఎవరు సంబంధించింది కొంచెం క్లారిఫై ఇస్తే నాకు బాగుంటుందండి. ఎందుకంటే రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయంటే, ట్రాఫిక్ ఎంత అధ్వానంగా ఉందంటే చెప్పుకోకూడదు, ఏమి అంత వర్స్ట్గా ఉన్నాయి. రోడ్లన్నీ ఆకుపై అయిపోయినాయి. 90% రోడ్లన్నీ ఆకుపై అయిపోయినాయి. రోడ్ల నిధులన్నీ ఆకుపై అయిపోయింది. ఏం చేయడం లేదు. ప్రతి ఒక్క రోడ్డు ఆకుపై అయిపోయింది. దీని గురించి మీరు ఆలోచించి ఏం చేస్తారో చేయండి. ఎందుకంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చేవి అక్కడి నుంచే, వేరే ఎక్కడి నుంచి కాదు. ఎందుకంటే మీరు సరిగ్గా ఉంటే అన్నీ సరిగ్గా ఉంటాయి, మీరు సరిగ్గా లేకపోతే అన్నీ పోతాయి. దయచేసి దీన్ని ఆలోచించి తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. హరి ఓం.
మీటింగ్ కి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు. అండ్ ఇప్పుడు మనకి అఫీషియల్ పరంగా, సో అఫీషియల్ గా మనం ఏం చర్యలు తీసుకున్నామో అవన్నీ డిస్కస్ చేయడం జరిగింది. అలాగే ఉత్సవ కమిటీ నుండి కూడా కొన్ని సలహాలు సూచనలు వచ్చాయి. దాని మీద మనము ఏమైతే మనం చేయగలిగిన ఉన్నాయో వాటి అన్నిటి మీద కూడా యాక్షన్ తీసుకుంటాము. తదుపరి నెక్స్ట్ మనము దగ్గర చేసి వన్ మోర్ మీటింగ్ అక్కడ కెనాల్ దగ్గర కండక్ట్ చేసుకునే మీటింగ్ లో ఎంతవరకు ప్రోగ్రెస్ వచ్చిందని మనం డిస్కస్ చేద్దాం. Thank you.
ఒకసారి జరిగిన ఇన్సిడెంట్ను ప్రతిసారి గుర్తు చేసుకొని అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాకపోతే ప్రతి వినాయక నిమజ్జనం రోజు పవర్ కట్ జరగడం, దానిపైన ఒక్కసారి పూర్తిగా అధికారులు ఆలోచించాల్సిన విషయం. తర్వాత రూట్ మ్యాప్ గురించి ఇందాక పెద్దలు చెప్పారు. రూట్ మ్యాప్ గురించి కూడా ఒకసారి ఆలోచన చేస్తే చాలా బాగుంటుంది సార్. ఎందుకంటే పబ్లిక్ రోడ్ అది, దాన్ని అబ్జెక్షన్ చేయడానికి ఎవరికి అధికారం లేదు. దయచేసి, ఎందుకంటే ఏదో కారణాల చేత మీరు ఇక్కడ ఈ రూట్లో వెళ్ళకూడదు అని చెప్పడానికి ఎవరికి అధికారం లేదు. Public road.
అలాగే ప్రతి ప్రార్థనాలయాల దగ్గర కూడా ఎలాంటి డప్పు డోళ్ళు బంద్ చేయాలని చెప్పి ఏ జీవో లేదు, ఏ చట్టము లేదు. సుప్రీంకోర్టు క్లియర్గా రూలింగ్ ఇచ్చింది. ఇలాంటివి ఏమీ కూడా బంద్ చేయాల్సిన అవసరం లేదని చెప్పారు. దయచేసి ఆ కోణంలో కూడా ఒకసారి ఆలోచించండి. బాధ్యత ఉత్సవంతో పాటు నిర్వహణ కమిటీకి కూడా అవకాశం ఉంటుంది సార్. దయచేసి అది ఆలోచించని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. మేము ఎవరిని వ్యతిరేకించాలనో, ఏ వర్గంతో మేము వ్యతిరేకమనో, లేకుంటే మా ఉత్సవాన్ని ఎదుటి వర్గం వ్యతిరేకిస్తున్నా కాదు. చాలా చక్కగా ఆదోనిలో సుహృద్భావ వాతావరణం ఉంది. కనుక మా యొక్క ఉత్సవానికి సోదరులు అయితే మైనార్టీ సోదరులు కూడా ఈ సభాముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మా వలన ఎలాంటి సమస్య ఉండదు. దయచేసి మా యొక్క వినాయకుని విగ్రహాలను పాత పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతిలోనే తీసుకెళ్లాలని చెప్పని మరొకసారి ఉత్సవ కమిటీ తరఫున తమరందరికీ మనవి చేస్తున్నాం సార్. నా పేరు లోకేష్ కుమార్, సీనియర్ న్యాయవాది, ఆదోని ఉత్సవ కమిటీ కర్నూలు జిల్లా కార్యదర్శి. Thank you sir.
Challan కట్టకపోతే, లేదంటే ఈయన ఊరేగింపు రోజు మాకు ఇన్ఫర్మేషన్ లేకపోతే మీ మీద కేసులు పెడతామనడం, మళ్ళీ రెండవది డీజేలకు అనుమతి లేదని చెప్పి ఆయనపై చెప్పడం, ఇది ఎంతవరకు సమంజసం సార్? ఇప్పుడు ఈ విధంగా చేస్తే సార్ నిజంగా చెప్తున్నా, రాను రాను సభ మండపం తగ్గిపోతా ఉంది. ఎందుకంటే ఈ విధంగా భయభ్రాంతికి గురి చేస్తున్నారు. ఇది ఇటు స్టేట్మెంట్ ఇవ్వడం కూడా తప్పు కదా సార్. ఇప్పుడు ఏదైనా ఉంటే సభ మండపంతో మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలి. ఆయన పత్రికా ముఖంగా చెప్పడము, అసలు డీజేల్ని సీజ్ చేస్తామనడం, వాటిని బైండ్ ఓవర్ కేసులు పెడతామనడం ఎంతవరకు సమంజసం? మేము భక్తులా లేకుంటే ఏమైనా క్రిమినల్స్? లేకుంటే ఒక మీటింగ్ పెట్టి కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటది. కానీ ఏకపక్షంగా ఈ విధంగా స్టేట్మెంట్ చేయడం తప్పు కదా మేడం.
మీటింగ్ అయితే పెడతామండి, ఖచ్చితంగా మీటింగ్ అయితే పెడతాము ఎమ్మిగనూరు డివిజన్ సబ్ డివిజన్ తరపు. ఆ మీటింగ్ లో మనం అన్ని డిస్కస్ చేసుకోవచ్చు. కానీ ఎస్పీ గారు ఈ రోజు మాకు చెప్పింది ఏంటంటే డీజే పర్మిషన్ అయితే 6 to 10 వరకే ఉంటుంది, దాని తర్వాత అయితే పర్మిషన్ లేదు. అది మాత్రమే చెప్పారు,
మేడం అది ఏదన్నా కోసిగి ఒకటి అయితే వర్తించదు మేడం. ఎస్పీ గారు చెప్పారంటే అందరూ చెప్పారు కదా.
అందరికీ చెప్పారండి.
మరి ఈయన ఇట్లా స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల అక్కడ ఇప్పుడు వాళ్ళు భక్తులు
మీరు అక్కడ స్టేట్మెంట్ ఎవరు ఇచ్చారనేది నాకైతే తెలియదు, మీకు ఎవరు మెసేజ్ పెట్టారో తెలియదు. కానీ మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవే. మనం అక్కడ మీటింగ్ పెట్టిన తర్వాత
కోసిగి ఎస్ఐ హనుమంతరెడ్డి గారు మరియు సర్కిల్ సిఐ మంజునాథ్ గారు.
మీకు మెసేజ్ పెట్టారా వాళ్ళు?
మరి అక్కడ వచ్చింది ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చారు.
సరే చూస్తాను, మీరు దృష్టికి
Okay madam,
మేము
తీసుకొచ్చారు కదా లెటర్.
okay madam, okay sir,
ఒకసారి మాట్లాడి మళ్ళీ coordination meeting పెట్టుకుందామండి.
thank you madam, thank you.
పండుగ చాలా గ్రాండ్గా జరిగింది సార్. కొన్ని ఊరంతా కరెంటు లేకపోవడం, ఆలస్యం కావడం, ఈ రెండు మాత్రమే కొంచెం అసంతృప్తిగా ఉన్నాయి. ఈసారి కూడా మా పరంగా కూడా తొందరగా వెళ్ళేటట్లు మేడం గారు సూచించినట్లు మేము కూడా అందరికీ సూచించాం సార్. అయిపోతే తర్వాత విగ్రహాలను కూడా సైజును తగ్గించమని అందరికీ సూచించాం సార్. సైజు చాలా పెద్ద పెట్టడం వల్ల ఎలక్ట్రిసిటీ వైర్లకి ఆటంకం కలిగి కరెంటు తీయాల్సి వస్తూ ఉంది. మేము ముందుగానే సూచించాం సార్. ఆ చర్యలు మేము తీసుకుంటాం సార్. తర్వాత మీరు వివిధ డిపార్ట్మెంట్ సూచించడం చాలా సంతృప్తిగా ఉంది సార్. ఈసారి కూడా పండుగ చాలా గ్రాండ్గా జరుగుతుందని ఆశిస్తాను. తర్వాత కాకపోతే బసాపురం దగ్గర ఆడ నిమజ్జనం చేయరు సార్. ఆడ మెడికల్ క్యాంప్ అన్నీ అనవసరమని మేము అనుకుంటున్నాం.
క్రేన్ పెట్టమని కూడా అడిగారు. నేను ఒక మీటింగ్ తీసుకున్న 3 మీటింగ్లో నేను అప్పుడు బసాపురము సాధారణంగా నెగ్లెక్ట్ చేస్తారు, అక్కడ కూడా ఒక 50 వరకు సుమారు విగ్రహాలు వస్తాయి. అక్కడ ఒక క్రేన్ పెట్టండి అని కూడా ఉత్సవ కమిటీ నుండే రిక్వెస్ట్ వచ్చింది. సో అది ఒకసారి
Thank you sir. కానీ సార్, మంచిది సార్.
చూస్తాంలేండి, ఒకవేళ లాస్ట్ ఇయర్ ఎన్ని అయ్యాయంటే ఒకసారి మేము డిస్కస్ చేసి అవసరమైన దాన్ని బట్టి అరేంజ్ చేస్తాం. ఏదో.
మంచిది అండి సార్. ఇంకోటి సార్, ఆర్ఎండి గారికి రిక్వెస్ట్ ఏంటంటే రోడ్డు బోత్ సైడ్ స్టంప్స్ ఉంటాయి సార్, అప్రూటింగ్ పార్కింగ్ కంజెస్టెడ్ గా ఉంటుంది. అది కొంచెం అప్రూట్ చేయించి గ్రావెల్ వేపిస్తే బాగుంటుంది సార్ నిమజ్జనం పాయింట్ కాడ. అలాగే స్మార్ట్ ఫోన్స్ మీరు చెప్పారు, వాళ్ళు అటెండ్ అవుతున్నాము, చాలా సంతోషం సార్. Thank you sir, చాలా బాగా అరేంజ్ చేశారు సార్. Thank you.
సంవత్సరం నుంచి ఈ వినాయక ఇంటిని అనుభవిస్తున్నాం ఇక్కడ ఆదంలో. ఇప్పుడు చెప్తానండి, చేయరు. సబ్ కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నా ప్లీజ్. ఎందుకంటే మీరు చూడండి, టౌన్ లో కూడా ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, హాస్పిటల్ దగ్గర గుంత పడింది. రాత్రి ఎంత యాక్సిడెంట్ అయితే చిన్న చిన్న పిల్లలు తెలుసా, గుంత తప్పించిన పొద్దున సైడ్ లో వెహికల్స్ వస్తుంటాయి. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి టౌన్ లో, అలాంటివి భర్తీ చేయండి. మేము పెద్ద రోడ్లు ఏమని చెప్పము. ఎందుకంటే ఈ వినాయక ఉత్సాహ కమిటీ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నది ఏమంటే, చిన్న చిన్న నిమజ్జనం రోజు చాలా దాదాపు 350 నుంచి 400 విగ్రహాలు వస్తుంటాయి. ఏదైనా జరిగితే మనకు ఆదోనికి ఒక బ్యాడ్ నేమ్ వస్తుంది, ఆదోని అశాంతి అవుతుంది. మనకు శాంతియుతంగా ఉండాలి. ఆదోని అందరూ కలిసికట్టుగా శాంతియుతంగా ఉండి ఆదోని అభివృద్ధి చెందాలని మా ఉత్సాహ కమిటీ రిక్వెస్ట్. అలాగే ఆర్ఎండ్బి అయిపోయింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు అక్కడ ఎల్ఎల్సి దగ్గర ఆ రోజు వాటర్ తక్కువ కాకుండా చూసే బాధ్యత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంది. ఎందుకంటే మీరు చూడండి, 15-20 డేస్ వరకు విగ్రహాలు అట్లే ఉంటాయి అక్కడ. అట్లే నువ్వు కూడా కాదు, పెద్ద పెద్ద విగ్రహాలు. మనం కూడా రిక్వెస్ట్ చేస్తుంటాం ప్రతి ఒక్కరికి 10 ఫీట్ లోపల పెట్టండి అని చెప్పి, మట్టి విగ్రహాలు పెట్టండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదే అది వాటర్ ఎల్ఎల్సి చూసే బాధ్యత ఇరిగేషన్ ఉంది. అయిన తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు ఈరోజు కమిషనర్ గారు చెప్పినారు, ఆదోని దాదాపు 340 నుంచి 400 విగ్రహాలు ఉంటాయి. అక్కడ శానిటేషన్ హెల్త్ ఆఫీసర్ రాలేదు, హెల్త్ శానిటేషన్ ఎందుకంటే చాలా బ్యాడ్ ఉంటుంది, వాళ్ళ డ్యూటీ. శానిటేషన్ బాగుంటే విగ్రహాల దగ్గర పూజలు ఏం చేస్తే కూడా బాగా దేవుడు కూడా శాంతియుతంగా ఉంటాడు. లేకుంటే కోపటేస్తాడు విఘ్నేశ్వరుడు, చాలా కోపం అవుతాడు.
అది కాదు, ఆదోన్లో ఇంకొకటి డ్రింకింగ్ వాటర్ సప్లై చేస్తామన్నారు. వాటర్ వర్కర్స్ డి గారు ఇప్పుడే కూర్చున్నారు. ఆ రోజు సాధ్యమైనంత వరకు మీరు వాటర్ కంప్లీట్ అక్కడక్కడ మీరు డ్రమ్స్ పెట్టి వాటర్ సప్లై చేస్తే బాగుంటుంది. అది మున్సిపాలిటీ ఇరిగేషన్ మా వాటర్ డి గారు రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. అలాగే ఎలక్ట్రిసిటీ వాళ్ళు చాలా టౌన్లో లైటింగ్స్ ఉండదు. ఎలక్ట్రిసిటీ అంటే ఏపీసీ కాదు, మున్సిపాలిటీ ఎలక్ట్రికల్ రిక్వెస్ట్ చేస్తున్నది. స్ట్రీట్ లైట్లు ఎందుకంటే 5 డేస్ చాలా మంది మహిళలు అయితేనేమి పిల్లలు అయితేనేమి విగ్రహాలు చూసేదానికి చాలా మంది ఇంట్రెస్ట్ వస్తుంటారు. స్ట్రీట్ లైట్స్ లో మీరు స్ట్రీట్ లైట్స్ కంప్లీట్ ఉండేటట్ల ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ చూసుకోవాలి. అలాంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకు, ఏపీఎస్సిబి వాళ్ళకు, ఎందుకంటే దాదాపు 6 గంటల నుంచి కరెంట్ తీస్తారు. తీసినప్పుడు ఎంత బాధపడుతున్నారంటే ఆందోళన అంత బాధపడుతున్నారు. సరౌండింగ్ ఎస్కేడి కాలనీ అంతా గాయత్రి ఎస్టేట్ అరువులు ఎట్లుంది అట్లా హాస్పిటల్స్ అయిపోయినాయి. ఎంతమంది పేషెంట్స్ అడ్మిట్ అయి ఉంటారు రాత్రి అంతా అక్కడ జనరేటర్. ఇప్పుడు సబ్ కలెక్టర్ చెప్పినట్టు ఎలక్ట్రిక్ జనరేటర్స్ ఉంటాయో తెలియదు కానీ హాస్పిటల్స్ నర్సింగ్ హోమ్ లో కానీ ఎంత బాధపడతారు. ఇంకా హౌస్ వైఫ్స్ చూడాలని ఎంతో ఎంతో సంతోషంగా ఉంటారు, కరెంట్ ఉండదు. అది తప్పు ఎవరంటే అది ఆ దేవుని వినాయకునికి తెలుసు కానీ మాకు ఎవరికి తెలియదు. ఎందుకంటే 6 గంటల నుంచి రాత్రి 1 గంట వరకు 2 గంటల వరకు కరెంట్ పోతుంది. అది అట్లా రాకుండా చూసుకునే బాధ్యత ఏపీఎస్సిబి డి గారికి ఉందని చెప్పి ఈ సభముఖంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వినాయక చవితి వినాయక ఉత్సవ కమిటీ తరఫున వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఇదండి. ఇంకా చాలా డిపార్ట్మెంట్లు ఉన్నారు, మన మిత్రులు కూడా చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నేను అన్ని మాట్లాడితే బాగుండదు. ఇంకొకటి, దాదాపు ఒక 15 సంవత్సరాల కింద మధురై టర్నింగ్ లో అక్కడ ఒక సిఐ గారు అరేంజ్ చేయండి, డిఎస్పీ గారు. ఎందుకంటే వెహికల్స్ ని ఇక్కడ ఈ దర్గా దగ్గర ఫ్లైఓవర్ దగ్గర అయిన తర్వాత స్పీడ్ పోతుంటాయి. అక్కడ ఒక్కొక్కరి 10-15 విగ్రహాలు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే లాస్ట్ టైం యాక్సిడెంట్ అయిపోయింది. యాక్సిడెంట్ అయిపోయి ఆ పిల్లలు చెయ్యంత ఇది అయిపోయింది, చాలా యాక్సిడెంట్ జరుగుతాయి. దానికోసం అక్కడ ఒక సిఐ డిపార్ట్మెంట్ ఎస్ఐలో సిఐ పెడితే మధురై టర్నింగ్ లో బాగుంటుందని చెప్పి మా సమితి తరఫున రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. Thank you sir, thank you very much.